కొత్త చట్టాన్ని వెంటనే అమలు చేయాలని కౌలు రైతు సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఎస్ మార్క్, పి సుధాకర్లు అన్నారు. సోమవారం కౌలు రైతు సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు ఎస్ మార్క్, జిల్లా ప్రధాన కార్యదర్శి పి సుధాకర్, ఉపాధ్యక్షులు డి సోమన్న, రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి టి రామచంద్రుడు మాట్లాడుతూ అన్నదాత సుఖీభవ 20,000 రూపాయలు ఇవ్వాలని, 2011 కౌలు చట్టాన్ని రద్దు చేసి కొత్త చట్టాన్ని వెంటనే అమలు చేయాలని, వాస్తవ సాగుదారులైన కౌలు రైతులకు కౌలు కార్డుతో సంబంధం లేకుండా ఈ క్రాప్ ఆధారంగా Nandyal జిల్లాలో తుఫాను వల్ల పంట నష్టపోయిన కౌలు రైతులందరికీ దేవాదాయ ధర్మాదాయ భూములు సాగు చేస్తున్న కౌలు రైతులందరికీ వెంటనే నష్టపరిహారం ఇవ్వాలన్నారు.
ఇవ్వాలి జేఏసీ గ్రూప్ కౌలు రైతుల రుణాలు ఇవ్వాలి, కౌలు రైతుల రుణాలు.
కోసం సొంత రైతులతో పాటు కౌలు రైతులకు అన్ని రకాల సంక్షేమ పథకాలు ప్రవేశపెడతామని చెప్పి హామీ ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు అవసరం తీరిన తర్వాత కౌలు రైతులను విస్మరించారు. ఈ జిల్లా వ్యాప్తంగా 1,50,000 మంది కౌలు రైతులు ఉన్నారు. ఈరోజు భూ యజమాని సంతకంతో సంబంధం పెట్టినటువంటి నిబంధన పెట్టడం వల్ల చాలా మంది రైతులకు కౌలు గుర్తింపు కార్డులు రాలేదు. కౌలు గుర్తింపు కార్డు రానందువల్ల ఈరోజు పంట నష్టం జరిగినా కౌలు రైతులకు నయా పైసా నష్టపరిహారం అందడం లేదు. అదేవిధంగా పెట్టుబడి సాయంగా 20,000 రూపాయలు ఇస్తామన్నటువంటి 20,000 రూపాయలు ఏ ఒక్క రైతు కౌలు రైతు కూడా అందలేదు. అదేవిధంగా ప్రకృతి వైపరీత్యాల వల్ల ఏదైనా పంట నష్టం జరిగినప్పుడు ఆ పంట నష్ట పరిహారం అందడం లేదు. తీరా ఈరోజు ప్రభుత్వం పెట్టేటువంటి కొనుగోలు కేంద్రాల్లో మద్దతు ధరకు పంటలు అమ్మకాలన్నా కూడా మీకు గుర్తింపు కార్డు లేవని చెప్పేసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రైతులను, కౌలు రైతులు మోసం చేస్తుంది. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా, కౌలు రైతు సంఘంగా ఈ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులందరికీ కూడా మోసం చేసినటువంటి ముఖ్యమంత్రి గారు మీ వెంటనే ఆలస్యం చేయకుండా గుర్తింపు కార్డుతో సంబంధం లేకుండా ఈ జిల్లాలో వ్యవసాయం చేసేటువంటి కౌలు రైతులందరికీ కూడా వెంటనే పెట్టుబడి సాయంగా 20,000 రూపాయలు వెంటనే మంజూరు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మొన్న వరదల్లో నష్టపోయినటువంటి ప్రతి రైతుకు పంట నష్టపరిహారం కౌలు రైతులకు ఇవ్వాలని చెప్పేసి స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారం ఇతర రైతులకు ఏ రకంగా పంట రుణాలు ఇస్తున్నావో ఆ ప్రకారం కౌలు రైతులందరికీ కూడా ఈరోజు బ్యాంకులో ఉన్నటువంటి పంట రుణాలు ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నాం. పంటల బీమా వర్తింపజేయాలని చెప్పేసి కౌలు రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ మొత్తం సమస్యల్ని పరిష్కారం చేయకపోతే ఈరోజు కౌలు రైతులందరూ కూడా అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈ జిల్లాలో చనిపోతున్నటువంటి రైతుల్లో అత్యధిక భాగం కౌలు రైతులే ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఏమాత్రం ఈ కౌలు రైతుల పట్ల ప్రేమ అభిమానం ఉంటే ముఖ్యమంత్రి గారు వెంటనే కౌలు రైతులకు గుర్తింపు కార్డుతో సంబంధం లేకుండా పంట రుణాలు ఇవ్వాలా, ఈ 20,000 రూపాయల పెట్టుబడి సాయం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
సమ్మె సంపూర్ణ మద్దతు సంపూర్ణంగా ఈరోజు nandyal జిల్లా కలెక్టర్ ముందు కౌలు రైతుల స్థితిగతుల పైన ఈరోజు మేము ఈ కలెక్టర్ ముట్టడి చేయడం జరిగింది. ప్రధానంగా ఈరోజు కౌలు రైతులు అనే పరిస్థితి నిమ్ముగార్చే పరిస్థితి ఈరోజు నిదర్శనంగా కనపడుతుంది. నిన్న అకాల వర్షాల వలన దాదాపు 40 రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి. ఎక్కువ శాతం కౌలు రైతులు సాగులో ఉన్నారు. మరి ఇప్పటికీ కౌలు రైతులకు ఆదుకుంటామని చెప్పినటువంటి వ్యవసాయ శాఖ మంత్రి కానీ డిప్యూటీ సీఎం కూడా చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు కౌలు రైతులకు ఎటువంటి న్యాయం జరిగిన పరిస్థితి లేదు. ఎందుకంటే భూ యజమాని సంతకం వలన కౌలు రైతులకు ఇబ్బందులు కలుగుతున్నాయి. భూ యజమాని సహకరించగా కౌలు రైతులకు పంట నష్టపరిహారం రావడం లేదు. అట్లాగే.
మన nandyal పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి. KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, nandyal. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ KM Reddy MDS గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో nandyal పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, రూట్ కెనాల్ ట్రీట్మెంట్, స్మైల్ డిజైనింగ్, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్ళు లేని వారికి ఫిక్సెడ్ పళ్ళు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్ళు, రెండు వరుసల్లో పళ్ళు, ఎత్తుపళ్ళు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, nandyal. Phone numbers 08514314856.
Hello, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.